బిడ్డ? వాడిపోతుందా? వాడిపోతుందా? ఆకు వాడిపోతుందా అది? మరి నువ్వు చెట్టుకెళ్ళి తెచ్చిన ఆకు వాడిపోతుందా లేదా? మురిగిపోతుందా లేదా? మరి భగవంతుడు మురిగిపోయేటి వాడిపోయేటి అడుగుతాడా? భగవంతుడు నిత్యమైన వాడు, సత్యమైన వాడు, ఎప్పటికీ ఉండేవాడు, శాశ్వతమైన వాడు. ఏమడుగుతాడు? శాశ్వతమైన దాన్నే అడుగుతాడు. అందుకని భగవంతుడు అడిగింది కేవలం ఆకు కాదు. ఆకు అంటే నీ చంచలంగా పరిగెత్తుతున్న నీ చంచలమైన మనస్సుని నిర్మలం చెయ్యు. మరి ఎలా అవుతుంది? గ్లాస్ రూపంలో మీకు ఎగ్జాంపుల్ ఎన్నోసార్లు చూపించిన. మురికి నీళ్ళని మనం కదలకుండా ఒక చోట గ్లాసులో వేసి ఒక చోట పెడితే మురికి అంతా కిందికి వెళ్ళిపోయి స్వచ్ఛమైన నీళ్ళు ఎలా పైకి వస్తాయో, మనం ఒక చోట గ్లాస్ లాగా ఒక చోట రోజు కొంచెం సేపు ఇలా సాధన చేయగా చేయగా చంచలమైన మనసు నిర్మలమైతుంది. సారీ, చంచలమైన మనసు నిశ్చలమైతుంది, నిశ్చలమైన మనసు నిర్మలమైతుంది. ఫస్ట్ వాటర్ ఇలా నింపుతున్నామమ్మా, మన మనసు లాగానే అందులో ఉన్న మలినాలన్నీ గిర్రగిర్ర తిరుగుతున్నాయి. అప్పుడు మన మనసులో ఉన్న ఆలోచనలు ఆగాలంటే శ్వాస మీద ధ్యాస పెట్టిస్తున్నాం. ఇక్కడ కూడా ఆగాలంటే ఈ నీళ్ళని కదలకుండా ఇక్కడ పెట్టేస్తున్నాం. అప్పుడు ఏమైతుంది? గిర్రగిర్ర తిరుగుతున్న మలినాలన్నీ మెల్లిగా కిందికి వెళ్తాయి. అలా కాసేపు ఒక గంట, రెండు గంటలు, ఒక రోజు, రెండు రోజులు, వారం రోజులు ఉంచితే నిర్మలమైతుంది. చంచలం, నిశ్చలం, నిర్మలం. నిర్మలం అయిపోయిన తర్వాత ఏమైతుంది? ఆ వాటర్ని మనం తాగొచ్చు. అంటే శూన్యం. అంటే నీ మనస్సుని నిర్మలం చేసి ఆ మనసుని సమర్పిస్తే అది వాడిపోదు నీ మనస్సు. మరి పుష్పం నీ నిర్మలమైన మనస్సుని సమర్పిస్తే ఎప్పుడైతే నీ మనస్సు నిర్మలమైతుందో మన యొక్క పువ్వులాగా బుద్ధి అనేది వికసిస్తుంది. అప్పటి వరకు బుద్ధి వికసించదు, దాని జోలికే పోవు. ఎప్పుడు చూసినా మనసు మనసు మనసు, మనసు ఏం చెప్తే అదే వింటాం. మనసు ఎప్పుడు చూసినా మనకి డ్యామేజే చేస్తుంది. ఆ పని అయిపోయిన తర్వాత, ఆ పని చేసిన తర్వాత అరే నేను అసలు చెయ్యకుంటే మంచిగుండు, అనకుంటే మంచిగుండు, అప్పుడు గుర్తొస్తాయి. కారణం, నువ్వు బుద్ధిని ఉపయోగించుకోలే. మనసు ఎప్పుడైతే నిర్మలమైతుందో అమ్మ, స్వచ్ఛమైతుందో, అప్పుడు మనలోని బుద్ధి పువ్వులాగా వికసిస్తుంది. కాబట్టి పువ్వుతో పోల్చాడు భగవానుడు. బుద్ధి అనేది వికసించాలి. పుష్పం అనేది ఎప్పుడు చూసినా వికసిస్తూ ఉంటుంది. వికసించి ఏం చేస్తుంది మీరు ఆలోచించండి. ఒక పువ్వు వికసించిన తర్వాత ఏమేం చేస్తుందో చెప్పండి. పువ్వులు పెట్టంగానే కాదు దేవుని ఫోటో దగ్గర, అసలు పువ్వు ఏం తీసుకుంటుంది, ఏం చేస్తుంది, ఎందుకు జన్మెత్తింది అంటే
తుమ్మెదలు
ఆ పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది, ఎన్నో జీవరాశులకి ఆహారంగా మారుతుంది. చీమలకి, దోమలకి, బటర్ఫ్లైకి, ఈగలకి అన్నింటికి మకరందమే ఆహారం అండి. అదేం తీసుకోదు. మకరందం ప్రతి పుష్పంలో ఉన్న తీయదనమే ప్రతి చిన్న చిన్న జీవులకి ఆహారం. అందుకని పువ్వు అంటే ఏ పువ్వు అనేది సంబంధం లేదు, పువ్వు అంతే. వికసించగానే ఎందుకు ఆ పరిమళించింది అంటే ప్రతి జీవికి ఆహారంగా మారి మాడిపోతుంది, అది వాడిపోతుంది. ఆ పుష్పం పుయ్యగానే నలుగురికి ఉపయోగపడుతుంది. అందుకని మన బుద్ధి వికసించిన రోజు మనం ఏం చేస్తాం బేట? నలుగురికి ఉపయోగపడేలాగా ఉంటామా లేదా? అందుకే పువ్వుతో పోల్చాడు. భగవానుణ్ణి అర్థం చేసుకోవడం అంత ఈజీ కాదు. దీన్నే పరమార్థము అంట. అందుకని భగవానుడు ఏం అడిగాడంటే స్వచ్ఛమైన వాడిపోయే ఏవి అడగడండి ఆయన. భగవద్గీత అర్థం కావాలంటే సాధన కొనసాగాలి, తీవ్ర తపస్సు చెయ్యాలి, అప్పుడే గీత అర్థమవుతుంది. కొనుక్కున్నంత మాత్రాన అర్థం కాదు. చదవంగా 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 ఒక శ్లోకం దగ్గర నుంచి మనం దాటద్దు. అది అర్థమయ్యి నీ జీవితంలో అప్లై చేసేంత వరకు నువ్వు అక్కడ నుంచి దాటద్దు. ఒకటే చెప్పిండు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, మన గురువు ఏం చెప్పాడంటే, భగవద్గీతలో ఏడు వందల శ్లోకాలు ఉంటాయి, కానీ నువ్వు అన్ని శ్లోకాలు చదవాల్సిన అవసరం లేదు. అందులో ఒక్క శ్లోకం నీకు అర్థమయ్యి దాన్ని అంతరంగంగా అర్థం చేసుకొని ఒకటి ఆచరించిన నీ జీవితం అనేది ధన్యమైతుంది అన్నాడు. అందులో ఈ ఒక్క శ్లోకం చాలు. మనసుని నిర్మలం చేసుకొని మనసు బుద్ధిని వికసింపజేసుకొని ఇప్పుడు ఎక్కడికి వద్దాం? పత్రమైంది, పుష్పమైంది, ఇప్పుడేంటిది? ఫలం. ఫలం అంటే ఏంటిదమ్మా? పండు. అర్థమైంది? అర్థం పండు. మరి అంతరార్థమైంది, పరమార్థమైంది చూడండి. ఏ పండును అడిగిండాడు? ఏమైనా పేరు పెట్టిండా? అంతరార్థం దగ్గరికి అర్థం. అర్థం అంటే ఒకటి ఫలం, పండు అడిగిండు. మరి ఏ పండు రాయలే కదా. అరటి పండు ఇస్తామా, మామిడి పండు ఇస్తామా, ఆపిల్ పండు ఇస్తామా? ఏం మేడం ఏ పండు అని ఇయ్యచ్చు? అట్లా లేదు అక్కడ, అది లేదు అక్కడ. అంటే ఇక్కడ మనం ఏం తెలుసుకోవాలా? అంతరార్థం. ఏ పండు అడిగిండు, మరి పరమార్థం ఏంది? అసలు అడిగింది పండేనా? పండు అని ఉన్నదా, ఫలము అని ఉన్నదా?
ఫలం అనుంది, పండు లేదు. ఫలం ఏం ఫలం? ఇక్కడ నేను ఒక కర్మ చేస్తున్నాను. ఏం కర్మ చేస్తున్నాను? నాకు కాస్త వచ్చిన జ్ఞానాన్ని పది మందికి ఉచితంగా ఏం ఆశించకుండా నిష్కామ కర్మతో పంచడమే నా కర్మ. ఈ కర్మకి వచ్చే ఫలాన్ని పరమాత్మకి త్యాగం చెయ్యడమే ఫలం అంటే. ఫలం అంటే పండు కాదు, చెట్టు నుంచి వచ్చిన పండు అడగలే ఆయన, అది ఎవరన్నా ఇస్తారు. కానీ కర్మ ఫలం అడిగిండమ్మా. కర్మ ఫలం, కర్మ చేస్తాం. ఇప్పుడు ఈ అమ్మకి మంచి చేసినాం అనుకోండి, ఆపదలో ఉన్నప్పుడు మంచి చేస్తాం. చేసి ఏం చేస్తాం? అక్కడ నుంచి ఆశిస్తామా లేదా చెప్పండి? ఆశిస్తామా లేదా? మాట్లాడండి. పెద్దగా లేకపోయినా కొంచెమన్నా ఆశిస్తాం. నేను ఒకనాడు దానికి హెల్ప్ చేసిన, డబ్బు పరంగా కానీ చేతి సహాయపరంగా కానీ ఏదో ఒక పరంగా మనం హెల్ప్ చేసినప్పుడు తప్పకుండా ఆశిస్తాం, జ్ఞానం లేదు కాబట్టి. ఆశించినవంటే నీ కర్మకి ఫలితం శూన్యమన్నాడు గీతలో. మరి ఫలితాన్ని ఆశించకుండా మరి నీకు తప్పకుండా ఫలితం వస్తుందని కూడా గీతలో చెప్తున్నాడు. ఫలితమేమో ఆశించకంటున్నాడు, ఫలం కర్మ చెయ్యు. అందుకనే గీతలో అర్జునుడు చెప్పాడండి, కర్మని త్యాగం చేస్తా అన్నాడు. కర్మ అంటే ఏంటిదంటే అమ్మ పని. నేను ఈ పని చెయ్య. ఏ పని? యుద్ధం అనే పని చెయ్య, అది కూడా పనే. ఈ పనిని నేను త్యాగం చేస్తా అన్నాడు. ఏంది ఏంది పని త్యాగం చెయ్యొద్దు, బద్దకస్తులు కావద్దు, పనిని చెయ్యాలి. పని యొక్క ఫలితాన్ని ఫలాన్ని త్యాగం చెయ్యాలి, అది భగవంతునికి సమర్పించాలి. ఆ ఫలమే పరమార్థం అడిగిండు. ఇప్పుడు ఇక్కడ మనం హెల్ప్ చేసినాం, భగవంతుడు ఏది ఉంచుకోడండి, ఇక్కడ నుంచి ఇస్తాడు. మనం ఇక్కడ హెల్ప్ చేస్తే ఇక్కడ నుంచి రాదండి, గుర్తుంచుకోండి. అలా తిట్టకండి. ఆమెకి హెల్ప్ చేసినంటే ఆమె నుంచి రాలేదనుకో, ముందు తిట్టడం స్టార్ట్ చేస్తాం, కొంచెమన్నా తిడతాం. కానీ ఆ తిట్టడం వల్ల, నువ్వు ఆశించడం వల్ల నువ్వు చేసిన కర్మకి జీరో ఫలితం వస్తుంది అంటున్నాడు. నేను చెప్పేది అర్థమవుతుందా అమ్మా? మరి ఇక్కడ నుంచి వస్తుంది ఫలితం. ఎప్పుడు వస్తుందో చెప్పండి. మరి నువ్వు ఇక్కడ నుంచి ఆశించనప్పుడు మనకేం తొందరపాటు ఎక్క ఎంత వస్తుంది బాగా రావాలి. మళ్ళీ మనం కొంచెం చేస్తాం, అక్కడ నుంచి ఎక్కువ కోరుకుంటాం కదమ్మా. ఎందుకంటే ఏం చేస్తాం, తల్లి చెప్పలే, తండ్రి చెప్పలే, చిన్నప్పటి నుంచి ఎవరి జ్ఞానబోధ చేయట్లేదు, మన పరిస్థితి అలా ఉంది. కాబట్టి మనం ఎప్పుడైతే అజ్ఞానంలో ఉంటామో మన కోసమని సద్గురువులు భూమి మీదకి వస్తారు. పోని మన భాగ్యమో మన వరమో మనకు ఒక సద్గురు దొరికిండు, పోని గట్టే పట్టుకున్నామా? అది లేదు. మళ్ళా దొరకడమే వరం. అందుకే గరుడ పురాణంలో మరణం ఒక వరం అన్నారు. అది తిట్టం తిడతారు అందరూ, అది తెలక మరణం అంటే వరం అంటావా, అందరు ఏడ్చుకుంటుంటారు. కానీ అజ్ఞానంలో ఏడుస్తారు. కానీ యోగులు ఏం చేస్తారంటే మరణం కోసం చూస్తారు. ఎందుకంటే ఈ శరీరంతో సాధన కాలేకపోతుంది, కొత్త శరీరం తెచ్చుకుంటే ఎక్కువ సాధన చేయొచ్చు అన్న ఆలోచనలో వాళ్ళు ఉంటారు. మరి మనం ఇంత ఆస్తుంది అనుభవించాలని మనం అనుకుంటాం. వాళ్ళ స్థితి వేరు, మన స్థితి వేరు. వాళ్ళేమో ఈ ముసలి శరీరంతో సాధన సరిపోతలేదు, కూర్చోలేకపోతున్నాం అని కొత్త శరీరానికి వెతుకుతారు. అది గరుడ పురాణంలో వారు వరంగా మార్చుకున్నారు. అందుకని మనకి ఇక్కడ ఏంటంటే మరి గరుడ పురాణం అనేది అసలు మనకి ఎలా వచ్చింది ఫస్ట్ కొంచెం తెలుసుకుందాం. మనకి గరుడ పురాణం ఫస్ట్ మనకి ఒక నిమిషం
ఇది కట్ చేసి నెక్స్ట్ తీయలే లేకపోయినా మెమరీ లేకపోయినా సేవ్ అయ్యో దాంట్లో.
నేను కొంచెం ఆయి చేస్తా ఫోను క్లాస్లో ఉన్నా.